ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం చదవబడినటువంటి వాక్య భాగంలో నుంచి మనం ప్రేమైన వాళ్ళరా, ఇక్కడ పౌలు గారు ఒక మాట్లాడుతున్నాడు. ఏమంటే, నాకు కొదువ కలిగినందున నేను ఎలాగో చెప్పటం లేదు, నేను ఏ స్థితిలో ఉన్నాను కూడా ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమైన వాళ్ళరా, దేవుని వాక్యం చెప్తూ ఉంది, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు, నువ్వు హై లెవెల్లో ఉన్నావా, నువ్వు ఎన్ని ఏమి కొదువు లేని పరిస్థితిలో ఉన్నావా, ఆ కొదువు లేని పరిస్థితుల నుంచి ఒక దీన స్థితిలోకి నువ్వు వచ్చి ఉన్నావా? ఇక్కడ పౌలు గారు అదే అంటున్నారు, నేను ఏ స్థితిలో ఉన్నదనేది నేను చూసుకోను. ఒకవేళ ఏ స్థితిలో ఉన్నా కూడా నేను దాన్ని ఏం చేస్తాను, పర్వాలేదు అనిపించుకొని వెళ్ళిపోతాను. నేటి దినాన చాలామంది ఎలా తయారయ్యారని అంటే, ఫస్ట్ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటున్నారు, కొన్ని పరిస్థితులు బట్టి వారు అలాగే తగ్గిపోయి ఇబ్బందులు గురవుతున్నప్పుడు వాటిని మర్చిపోలేక వారు ఏం చేస్తున్నారంటే, అప్పుడు రూపాయి ఖర్చు పెడితే ఇప్పుడు కూడా రూపాయి ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఏమీ లేకపోయినా. అప్పుడు దేవుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎంతో ఎంజాయ్గా తిరిగావు. ఒకవేళ లేని పరిస్థితి వచ్చేసరికి ఏం చేస్తున్నారు, అదే పరిస్థితి కావాలని చెప్పి కోరుకునే వారు కూడా చాలా మంది ఉన్నారు. ఒకవేళ అప్పుడు లేని పరిస్థితుల్లో ఉండి ఏమి తింటాకు లేక ఇబ్బందులు గురయ్యి ఎంతో సతమతమవుతున్నటువంటి ప్రియులు ఇప్పుడు కొంత డబ్బు వచ్చేసరికి వారికి ఏం పెరిగిపోతున్నాయి, ఏం పెరిగిపోతున్నాయమ్మా, ఏం పెరిగిపోతే ఆడవాళ్ళకి జడ వస్తుంది, మగవాళ్ళకి కొమ్ములు వచ్చేస్తున్నాయి. అవునమ్మా, ఆడవాళ్ళకి జడ వస్తుంది అంటే అందరికీ జడ వస్తుంది కదా అనుకుంటున్నారు, మోడల్ జడ వచ్చేది. అప్పుడు ఏమొచ్చేద్దే, మోడల్ జడ వచ్చేస్తుంది. ఇష్టానుసారంగా ఏమో కొంతమంది జల్లేసుకుంటారు తలని. అర్థమైందమ్మా? ఎన్ని రకాలుగా వేస్తారు అన్ని రకాలుగా వేస్తారు. అప్పుడు ఏం పెరిగిందని, ధనం పెరిగిందని. ప్రేమైన వాళ్ళరా, క్రైస్తవ జీవితము ధనం పెరిగిందనో లేదా డబ్బు లేదనో, డబ్బు ఉన్న డబ్బు పోయి తర్వాత పరిస్థితి బాగోలేదనో అనేక రకాలుగా తిరుగుట క్రైస్తవుడు సహజము కాదు. క్రైస్తవుడు పని ఏమిటని మనం ఆలోచించుకున్నట్లయితే, నీకు ఉన్నప్పుడు నువ్వు ఏ పరిస్థితుల్లో నిలబడ్డావో, నువ్వు లేనప్పుడు కూడా అదే పరిస్థితులు అదే భక్తితో నువ్వు నిలబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఉన్నప్పుడు ఏ పరిస్థితుల్లోని దేవుని స్తుతించేదానివో, దేవుని ఆరాధించేదానివో, నీకు లేని పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేవుని స్తుతించాలి. కొంతమంది డబ్బు పెరిగే కొద్దికి, ఆశ పెరిగే కొద్దికి డబ్బు వచ్చేసరికి దేవుడు ప్రార్థన కూడా మానేస్తారు. సహజంగా చాలా చోట్ల జరుగుతుంది. అన్నీ అనుకూలంగా ఉన్నాయనుకో దేవుని ప్రార్థన చేయడం మానేస్తారు. అంటే ఇది ఒక బ్యాచ్.
ఏమీ లేని పరిస్థితిలో దేవుడికి మోకాళ్ళొచ్చి ప్రభువా నన్ను బలపరచని ప్రార్థించే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటుంది. ఇంకొక బ్యాచ్ ఉంటుంది. అన్నీ కలిగి ఉన్నప్పుడు ప్రభువా ఎంత దయమయుడు నాయన నువ్వు, ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఇంత సమృద్ధిగా నాకు ఇచ్చావని చెప్పేసి ఒక్క వారము కూడా ప్రార్థన మానకుండా దేవ సన్నిధికి వచ్చి దేవుడిని స్తుతించడం మానదు. ఒకవేళ వాళ్ళింట్లోనే ఏదన్నా చిన్న ప్రాబ్లం జరిగిందనుకో, అమ్మ నేను రాలేనమ్మా, నా పరిస్థితి ఇబ్బందిగా ఉంది, తర్వాత వారం వస్తానులే, తర్వాత వస్తానని కోరుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రేమైన వాళ్ళరా, దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా క్రైస్తవుడు అయినందుకు ఒకే పరిస్థితి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఇక్కడ పౌలు గారు అదే మాట్లాడుతున్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిలోనే నేను అనువయించుకొని వాటి ప్రకారమే నేను జీవిత సంతృప్తి కలిగి ఉంటాను. డబ్బు ఉన్నదని చెప్పేసి గర్వపడను, లేదని చెప్పేసి బాధపడను. ఏ విషయంలో కూడా నేను సంతృప్తి కలిగి ఉంటాను. సొలొమోను మహారాజు గురించి మన అందరికీ తెలిసిందే. ఆయన ఉన్నతమైన స్థాయిలో ఉండేవాడు, ఉన్నతమైన పరిస్థితుల్లో ఉండేవాడు, చక్కటి బొంగ, ఆయనకు ఎన్నో వైభవాలు బంగారం అన్నీ వచ్చేసినవి. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఆయన ఒకటే అనుకున్నాడు, ఇవన్నీ కూడా వ్యర్థమరా బాబు అని చెప్పేసి అనుకున్నాడు. అన్ని అనుభవించాడు, అన్ని మంచి చెడ్డ అన్ని చూశాడు. కానీ ప్రియమైన వాళ్ళరా, ఒక మాట మిమ్మల్ని చెప్తున్నాను, ఒకవేళ దేవుడిని కానీ నువ్వు నమ్ముకుంటే, నువ్వు సత్యంగా పరిశుద్ధంగా నువ్వు జీవించగలిగినట్టు ఒక వ్యక్తిగా నువ్వు ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను వదలడు. ఏం చేయడం మన దేవుడు? వదలడు. వదిలే దేవుడు మన దేవుడు కాదు. ఎవడు వదిలిపోతే ఎంత బాధలు పడుతున్నానంటే దేవుని కనికరం లేదంటారా అని మనం ప్రార్థన చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాటి బాధలు తట్టుకోలేక, ఇబ్బందులు తట్టుకోలేక ఏంటి నాకు ఈ పరిస్థితి అయిపోతుందని చెప్పేసి అని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ప్రియమైన వారు, ఒక వాక్య భాగం మనం చదువుకుందాము. విలాప వాక్యములు మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుకుందాము ఒకసారి. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టించుచున్నది, నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు.
నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టించున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనుదినము నీవు నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టించుచున్నది, నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఆయన నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నమ్మదగిన వాడు, నిన్ను నమ్మి అనేక విషయాలు నిన్ను ప్రేమించే దేవుడు. ఒక ప్రియమైన వారిని ఒక మాట చెప్తున్నాను, మనం బ్రతికి ఉన్నామంటే కేవలమైన కృప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన నిత్య జీవముగా నిలబడి దేవుని యొక్క సన్నిధానంలో కుటుంబ సమేతముగా కూర్చొని ఆయన యందు నిలిచినటువంటి మనమందరం కూడా ఆ దేవుడిని ప్రతి వారం ప్రతి దినం ఏం చేస్తున్నాడు? మనల్ని అనుదినము మనల్ని కాపాడుతున్నాడు. ఆయన నమ్మదగిన వాడు. ఆయన నూతన జీవితాన్ని ఏర్పాటు చేసే దేవుడు, నూతన విషయాలని కుటుంబాన్ని ప్రేమించే దేవుడు, అన్ని విషయాలను నిన్ను ఆదరించే దేవుడు, అన్ని విషయాల్లో కూడా నిన్ను ప్రేమించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రేమించలేకపోతే మనం ఎలా నిలబడగలమమ్మా? నిలబడగలమా తమ్ముడు నవీన? ఆయన ప్రేమించకపోతే మనం నిలబడగలమా? లేక ఎక్కడ ఏమైపోతాం మనకి తెలియదు. అప్పుడు అంతే కదా. కానీ దేవుడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎలాంటి వాడు అంటే ఇక్కడ నమ్మదగిన వాడు. నిన్ను నమ్మి ఆయన అనేక విషయాలు నీ కొరకు ఆయన ఒక ప్రణాళికలు పెట్టుకున్నాడు. మన బిడ్డల కొరకు మనం ఏం చేస్తాం? ఒక ప్రణాళిక వేసుకుంటాం. నా కుమారుడు ఇలా ఉండాలి, నా కుమార్తె ఎలాగ ఉండాలి, ఆమె భవిష్యత్తు ఎలాగ ఉండాలి, ఆమె నా కుమారుడు భవిష్యత్తు ఎలాగ ఉండాలి, తను ఈ రకంగా ఉద్యోగం చేయాలి, తను ఈ రకంగా ఒక జాబ్ మంచి జాబ్ను అనుగ్రహించాలి, వీరికి ఈ భవిష్యత్తు మనం చూడాలని చెప్పేసి మనం కోరుకుంటాం. అవునంటారు కదంటే? కోరుకుంటారా? అంటే మన దేవుడు, మనం దేవునికి ఏమవుతాం? కుమారులం, కుమార్తెలు. అంటే మన బిడ్డల భవిష్యత్తు గురించి మనం అంతగా ఆలోచిస్తే మన భవిష్యత్తు గురించి మన దేవుడు ఆలోచించడా? ఆలోచిస్తాడా? ఆలోచించడా? మరి అలా ఆలోచించే దేవుడు నీ బిడ్డలు నీకు నమ్మకంగా ఉంటే నువ్వేం చేస్తుంటే బిడ్డల కొరకు కష్టపడి వారి కొరకు చెమట వచ్చి అనేక రకాలుగా వారిని ప్రేమించి ప్రయోజకులు చేయడానికి ప్రయత్నం చేస్తావు. ఒకవేళ నీ నీ బిడ్డలు నీ మాట వినకపోతే నువ్వేం చేస్తావు? నువ్వు నిరాశపడిపోతావు. దేవుడు నిరాశపరచకుండా, నిరాశపడకుండా అనుదినము కూడా ఆయన నిన్ను వాత్సల్యమును బట్టి చూచుకుంటూ ఆయన ఒకటే మాట అంటాడు, ఆయన నమ్మదగిన వాడు. మనం ఇలాగ మాట్లాడాలి దేవుని ఎదుట, ప్రభువా నువ్వు నమ్మదగిన వాడవు. ఆయన ఎలాంటి వాడంటమ్మా? నమ్మదగిన వాడు. ఎందుకు నమ్మదగిన వాడు అని మనం ఆలోచించినట్లయితే కీర్తన గ్రంథము, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఒకటో వచనములో దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నిన్ను ఏ రకంగా పిలుస్తూ ఉన్నాడు, నిన్ను ఎలాగ ప్రేమిస్తూ ఉన్నాడో ఆయన చెబుతూ ఉన్నాడు. ఆయన ఎలా చెబుతూ ఉన్నాడు అంటే ప్రేమైన వాళ్ళరా, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మొదటి నుంచి,
అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా ఇశ్రాయేలు నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చు, నేను నిన్ను
అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నిన్ను నేను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను నిలిచి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
భయపడకుము, పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నీవు నా సొత్తు అంటున్నాడు ఆయన.
ఎంత గొప్పవాడండి మన దేవుడు. మన ఏమని పిల్లలట? ప్రభువా నమ్మదగిన వాడు అయ్యా, నువ్వెవరు? నమ్మదగిన వాడు అని చెప్పేసి మనం ఎప్పుడైతే ప్రభువును మనం ప్రేరేపించి ఆయన అడుగుతామో, ఆయన ఎలాంటి వాడు అని మనం ఆలోచించినట్లయితే ఆయన చెప్తూ ఉన్నాడు, నీవు భయపడకు. ఒకవేళ ఇబ్బందులు ఉన్నావా, కష్టంలో ఉన్నావా, నష్టంలో ఉన్నావా, సమస్యలతో ఉన్నావా, నీవు భయపడకు. నీవు నా సొత్తు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ఆదరిస్తాను, నీ విషయాలు ప్రతి విషయంలో నేను ముందుంటాను అని అంటున్నాడు ఆయన. కానీ నీ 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 నుండి ఒకటి కోరుకుంటున్నాడు ఆయన. ఆయన నీ దగ్గరికి రావాలనంటే, ఆయన నిన్ను ప్రేమించాలనంటే, ఆయన నా సొత్తు అని చెప్పేసి నిన్ను పిలవాలనంటే నీలో ఒకటి ఉండాలి, నీలో ఒకటి ఉండాలి. అది ఏమిటని మనం ఆలోచించినట్లయితే ప్రేమైన వాళ్ళరా, మనము పరిశుద్ధంగా ఉండాలి. ఎలాగుండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. మనం పరిశుద్ధంగా జీవించాలి, మన పరిశుద్ధంగా యథార్థంగా జీవించాలి. ఒక ప్రియమైన వాళ్ళరా, అన్ని పరిశుద్ధులు కూడా కొన్ని ఆపదలు వస్తాయి. ఏమొస్తాయంటమ్మా? మనం అందరం వినాలి, వాక్యం వినాలి. పరిశుద్ధులు కూడా ఏమొస్తాయట? ఆపదలు వస్తాయి. దాని గురించి ఒక వాక్యం చెప్పాడు కీర్తనకారుడు దావీదు గారు ఒక మాట. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం పంతొమ్మిదో వచనం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనము. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటినన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను విడిపించే దేవుడు ఉన్నాడు. నీవు భయపడవద్దు అంటున్నాడు ఆయన. నీవు నా సొత్తు అని పిలుస్తున్నాడు. నువ్వు నా సొత్తు. మనం అనుకుంటున్నాం ఆయన ఎవరండి, అక్కడ ఉన్నాడు, ఆయన మన సొత్తు ఏంటి? కొంతమంది క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది, కొంతమంది అసహనం ఉంటుంది. ఆయన ఒక క్రైస్తవులు లేదా ముస్లిమ్స్ హిందువులు ఎవరు పిలుస్తున్నారంటారు ప్రభు వారి సొత్తు అని? చెప్పండి అమ్మా, చెప్పండి. ఎవరిని పిలుస్తున్నారు తెలుసా? క్రైస్తవులు పిలుస్తున్నారా? ఎవరినే? సమస్త జనులను పిలుస్తున్నారు. మీరు నా సొత్తు అంటున్నాడు ఆయన. ఆయన సృష్టించకపోతే ఎవరు వస్తారంటే? ఆయన సృష్టించాడు. ఆయన చేతి పనితో మనల్ని అందరినీ కూడా సృష్టించాడు. ఏమన్నా పిలుస్తున్నాడు, నువ్వు భయపడవద్దు, నీవు నా సొత్తు అంటున్నాడు ఆయన. ఒకవేళ నీతిమంతులు ఉన్నప్పుడు, నీతిని అనుసరించినప్పుడు లోకంలో నీతిమంతులు ఏం చేస్తారట? లోకంలో నీతిమంతులు ఏం చేస్తారట? అనేక శ్రమల పాలు చేస్తారు. అది ఏమో వాక్యం ఉంది కదమ్మా, అనేక శ్రమల పాలు చేస్తారు, నిందలు పెడతారు, అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తారు. కానీ ప్రభువారు అంటున్నారు, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటి నుండి అన్నిటిలో నుండి నేను మిమ్మల్ని విడిపిస్తానమ్మా, మీరు భయపడవద్దు అని అంటున్నాడు దేవుడు. మీరు భయపడవద్దు అంటున్నాడు ఆయన. ఎందుకు భయపడవద్దు అని అంటున్నాడు అంటే, యోబు గురించి ఒక మాట మనం తెలుసుకుందాము. మనం ఎక్కడికి వెళ్ళా మన యోబు గురించి వచ్చింది. యోబు స్నేహితులు వచ్చి తనని అన్ని విధాలకి ఇబ్బందులు పెట్టి దేవుడి యొద్ద నుండి దూరం చేయాలని చెప్పేసి ఉన్న సమయంలోనే స్నేహితులు కూడా మాటలు కూడా వినకుండా దేవుని మాటకి లోబడి, దేవుని ఇష్టానుసారంగా లోబడి, దేవుని యందు యథార్థతను వదలగా నిత్యము నిలిచినటువంటి యోబు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం పదో వచనము.
మరియు యోబు
ఆయన నీతిమంతుడు, ఆయనకు అనేకమైన ఆపదలు వచ్చినాయి, అనేక రకమైన కష్టాలు వచ్చినాయి, అనేక రకాలుగా శరీరం అంతా కుళ్ళిపోయింది, ఆస్తి పోయింది, డబ్బు పోయింది, అనేక రకాలుగా ఇబ్బంది పడ్డాడు. ఏ విషయంలో కూడా వెనకడుగు వేయలేదు, కానీ ఏ విషయంలో కూడా బాధపడలేదు, కానీ ఎప్పుడు కూడా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. వచ్చి దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అన్నాడు తప్ప దేవుని ఏ మాట కూడా అనలేదు. అలాంటప్పుడు వచ్చారని ముగ్గురు స్నేహితులు ఆయన దగ్గరికి వచ్చి అనేక రకాలుగా ఇబ్బందులు పెడితే వారి కొరకు, స్నేహితుల కొరకు ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఒకసారి చూడండి. యోబు నలభై రెండు పది. అప్పుడు మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేస్తున్నప్పుడు యెహోవా అతన్ని క్షేమస్థితిని మరల అతనికి దయచేస్తును. దేవునికి స్తోత్రం. ఎవరి కొరకు ప్రార్థన చేశాడు? స్నేహితుల కొరకు. స్నేహితులు ఏం చేశారు? ముందు ఆయన్ని ప్రేమించారా? ప్రేమించినట్టు వచ్చారు, కానీ వారు ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసా? ఎన్ని రకాలుగా దేవుడికి విరోధం చేయాలని చూశారో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్ట చూశారో. కానీ వారి కొరకు ప్రార్థన చేశాడు ఎవరు? యోబు గారు. ప్రేమైన వాళ్ళారా, ఇప్పుడు ఒక మాట చెప్తాను, మీకు ఒక మాట అడుగుతున్నాను. మనకి నీతిమంతులకు కలుగు ఆపదలు ఎన్నో. ఓకే, పరిశుద్ధంగా దేవుని ఇష్టానుసారంగా ఉన్నటువంటి మనకు కొన్ని ఆపదలు వస్తున్నాయి, కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి, కొన్ని శ్రమలు వస్తున్నాయి. ఇక్కడ యోబు శ్రమల పాలు చేశాడని చెప్పేసి తన శరీరం అంతా కూడా బాగున్న తర్వాత వారి దగ్గరికి వెళ్ళి వారిని ఏమైనా కొట్టాడా? వారిని ఏమైనా చిత్రహింసలు పెట్టాడా? వారిని ఏమైనా ఇబ్బంది పెట్టాడా? ఏం చేశాడు? వారి కొరకు ప్రార్థన చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి కొరకు ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో, ఇప్పుడు మన పై భాగంలో మనం చదువుకున్నట్టు నీతిమంతులు కలుగు ఆపదలకు ఎన్నో, వాటి నుండి విడిపించి నిన్ను కాపాడుతాను వాగ్దానం ఇచ్చిన దేవుడు యోబు విషయంలో నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోబు విషయంలో నెరవేర్చాడు. ఎలా నెరవేర్చాడని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే ప్రియమైన వాళ్ళరా, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడట, యోబు ఎప్పుడైతే యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశారో, వారి క్షేమం కొరకు ప్రార్థన చేశాడో, కిందకు చదువుకున్నట్లయితే యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. పూర్వస్థితి కలుగు చేశాడు. ఎప్పుడైతే పూర్వంలో ఎంత ఆస్తిపరుడుగా, ఎంత నీతిమంతుడిగా, ఎంత చక్కగా, ఎంత ఆరోగ్యంగా ఉండేవాడో తన పూర్వ స్థితిని కలుగు చేశాడు. పూర్వ స్థితిలోని తనకు కలిగిన దానికంటే రెండింతల ఆశీర్వాదముతోటి యోబుని నింపగలిగాడు. ఇప్పుడు చెప్పండి, నాకు ఆపదలు కలిగేస్తున్నాయండి, ఇబ్బందులు కలిగేస్తున్నాయని చెప్పేసి నువ్వు ఒక నీతిని కోల్పోతున్నావేమో. నేను ఇబ్బందులు పాలైపోతున్నానండి, ఈ సమస్యలతో తొట్టిమిట్టాడిపోతున్నాను, ఇదిగో నేను ఇంకా నేను భరించలేను, నీ లోకంలో కలిసిపోతాను, లోక ఆస్తులు కలిసిపోతాను నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు చెప్తున్నాడు, అమ్మా నువ్వు నా శత్రు, నువ్వు భయపడవద్దు. ఇదిగో యోబు ఏ రీతిగా ప్రార్థన చేసినప్పుడు రెండింతల ఆశీర్వాదం ఉన్నదో అట్టి రీతిగా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? ఆశీర్వదిస్తానంటున్నాడు, ఆయన ప్రేమిస్తానంటున్నాడు. ఎందుకు ఆయన ప్రేమిస్తాడంటే, ఎందుకు ఆయన ఆశీర్వదిస్తాడంటే, ఎలాగ మనం విస్తరింపజేస్తాడంటే, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చదువుకున్నట్లయితే ప్రియమైన వారారా, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనము, మీ మీద మనుషులకు పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వం ఉన్నట్లు మిమ్మను నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మునుపటి కంటే బహు విస్తారముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. మునుపటి కంటే నిన్ను విస్తారంగా నిన్ను ప్రేమిస్తాడు. నీవు నీతిని కాపాడుకోవాలి. ఏం చేయాలంటే మనమా నీతిని కాపాడుకోవాలి. ఎవరిని ఎన్ని ఆశీర్వాదాలు మాత్రమే చదువుతున్నారు కానీ మరి ఇవన్నీ ఆశీర్వాదాలు మాకు ఎలాగొస్తాయి? నువ్వు అవినీతిగా ఉంటే రావు, నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే వస్తాయి.
పరిశుద్ధంగా
నువ్వు నీతిమంతులుగా ఉన్నప్పుడు కొన్ని ఆపదలు వస్తాయి. ఆపదలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలట? తట్టుకోవాలట. ఆపదలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? తట్టుకొని నిలబడాలి. శ్రమ ఎందైనను కష్టం ఎందైనను మనం ఏం చేయాలి? నిలబడాలి. అమ్మ పౌలు గారు ఎంత బాధలని ఏం చేసేవాడు అమ్మాయినా నిలబడ్డాడు. ఎన్ని ఇబ్బందులే నిలబడ్డాడు. యోబుకి ఇచ్చినట్టు శ్రమలు అనేకమైన శ్రమలు, కానీ వాటిలో అన్నింటిలో కూడా తన నీతిని తను కాపాడుకోగలిగాడు.
ఆఖరికి ఒక మాట చెప్తున్న ప్రియమైన వాళ్ళరా, మన బంధకాల నుండి మనం విడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం. నీవు నా సొత్తు అని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నేను నిన్ను కాపాడుతానని పిలుస్తున్నాడు. నేను నిన్ను ప్రేమిస్తానని పిలుస్తూ ఉన్నాడు. నువ్వు ఇంకెందుకు భయపడుతున్నావు? నీ యందు దేవుడు ఉన్నాడు. దేవాది దేవుడు అని సర్వాన్ని సృష్టించినటువంటి దేవుడు నీ యందున్నాడు. నువ్వు ఆయన మీద వెళ్ళు, నీ భారం ఆయన మీద మోపు. ఆయన ఎలా విడిపిస్తాడని మనం ఆలోచించినట్లయితే జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనము. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనము. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా. దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ప్రేమైన సహోదరి, నువ్వు నా సొత్తు అని అన్నాడు. నువ్వు భయపడవద్దు అన్నాడు. నేను నీకు తోడై ఉన్నానన్నాడు. ఒకవేళ నువ్వు బంధకాల్లో పడిపోయి నువ్వు ఆలోచించుకొని ఈ బంధకాల నుంచి నన్ను విడిపించే నాథుడు లేడని చెప్పేసి నువ్వు ఆలోచిస్తున్నావేమో. దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, బంధకములలో పడియుండియు నిరీక్షణ గల వారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదను నేను నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బంధకాల నుండి విడిపిస్తాడు. నిరీక్షణ గల వారులారా మీరు నా వైపు రండి అని అంటున్నాడు. ఆయన వైపు రాకుండా మన లోకం వైపు వెళ్ళిపోయి, ప్రభువా మమ్మల్ని రక్షించు, మమ్మల్ని ప్రేమించు, మమ్మల్ని ఆదరించు. వాళ్ళు ఆశీర్వదిస్తాడా? వారి బంధకాల నుండి వారిని విడిపించలేడు. ఒకవేళ బంధకాల నుండి పరిస్థితుల నుండి నిన్ను విడిపించగల దేవుడు ఒకడున్నాడు. ఆయన నిన్ను అడుగుతున్నాడు, నీవు నా సొత్తు అని అంటున్నాడు ఆయన. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ఆదరిస్తున్నాను, నువ్వు రావా అని అడుగుతున్నాడు ఆయన. నువ్వు రావు, నువ్వు రావు. దేవుని యొక్క ఘనత నొందలేవు, దేవుని విషయంలో ఘనత, దేవుని ప్రేమించలేవు, దేవుని పట్ల భయభక్తి కలిగి ఉండలేవు. కానీ నాకు ఆశీర్వాదాలు కావాలండి అని అంటావు. ఎలా వచ్చేస్తాయి? నువ్వు ఆయన సొత్తుగా ఉండాలి. అర్థమైందమ్మా? నీ కుమారుడు నీ కుమార్తె నీకు ఇష్టంగా ఉంటే నువ్వేం చేస్తావు? వారికి నువ్వు సంపాదించిన దాంట్లో కొంత భాగం ఇవ్వడానికి ఇష్టపడతావు. ఒకవేళ ఇష్టంగా రాకపోతే అనేక మంది కొంతమంది ఏం చేస్తారు తెలుసమ్మా? బిడ్డలు కానీ తల్లిదండ్రులకు ఇష్టంగా లేకపోతే వారు తీసుకెళ్లి గవర్నమెంట్ వరకు అనాథాశ్రమం రాసిచ్చేస్తున్నారు. అవునా కదా? ఒకవేళ నీవు నా తండ్రి అని అంటున్నావు, కానీ ఆయనకి ఇష్టంగా ఉండడులే.
నీకొచ్చే ఆశీర్వాదం కూడా ఆయన ఏం చేస్తున్నాడు? ఇతరులకి ఇచ్చేయగలుగుతున్నాడు. అర్థమైంది ప్రేమైన వాళ్ళరా? లేదు, నీవు నా సొంత దేవుడిని పిలిచినప్పుడు, నేను నీకు తోడే ఉంటానని దేవుడు నీకు చెప్పినప్పుడు దేవుని భయభక్తులు కలిగి ఉండు, యథార్థంగా జీవించు, పరిశుద్ధంగా జీవించు, దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు జీవించు. అప్పుడు దేవుడు నీకు ఏం చేస్తాడంటే ప్రేమైన వాళ్ళరా, యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం చదువుకున్నట్లయితే, మీ అవమానమును చదవాలి ప్రతిగా ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించి వారు సంతోషింతురు, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవునికి స్తోత్రం. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఈ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి ఆరాధనలో. అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాను, నిందకు ప్రతిగా భాగము నీకు అనుభవించేదవు. నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు, నువ్వు సంతోషంగా ఉంటావు, నీ దేశములో నీ కొరకు అనేక మంది చెప్పుకుందురు అని అంటున్నాడు దేవుడు. మరి నీ గురించి చెప్పుకోవాలంటే నీ ప్రవర్తనలో మార్పు రావాలి, నీ ఆలోచనలో మార్పు రావాలి, నీ స్థితిగతిలో మార్పు రావాలి, నీ ఆలోచనలో మార్పు రావాలి ప్రేమైన వాళ్ళరా. ఎందుకంటే నీ యొక్క పరిస్థితుల నుండి విడిపించే దేవుడు ఒక్కడే ఒక్కడు, ఆయన యేసుక్రీస్తు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను బంధకాలలో నుండి విడిపించే దేవుడు ఒక్కడే ఒక్కడు, ఆయన యేసుక్రీస్తు. ఈ లోకంలో ఎవరు నిన్ను విడిపించలేడు, ఎవరు నిన్ను బయటకు తీసుకురాగలరు. నా పని అయిపోయింది, నా పరిస్థితి ఘోరంగా అయిపోయింది నువ్వు ఆలోచించుకుంటున్నావేమో. ఒకవేళ నీకు నీవు పరిచయం చేసుకో ప్రేమైన వాళ్ళరా, దేవుడు చెప్తూ ఉన్నాడు కదా. ఒకసారి చదవని వాక్యం మీకా గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనము. మీకా గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనము.
నీ గోడలు మరలా కట్టించు దినము అప్పుడు
నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. దేవుడు గొప్ప వాగ్దానాలతో దేవుడు నింపుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ గోడలు విశాలపరుస్తానంటున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు, నిన్ను ప్రేమిస్తానంటున్నాడు, నీవే విషయంలో కూడా ఇబ్బంది పడవలసిన పని లేదంటున్నాడు. ఆమోసు గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదకొండు పద్నాలుగు వచనము మనం చదువుదాం. ఆమోసు రాసిన గ్రంథము తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనము.
మరియు శ్రమనొందుచున్న నా జనులకు ఇశ్రాయేలీయులను నేను చెరలో రప్పింతును.
మరియు శ్రమనందుచున్న నా జనులకు ఇశ్రాయేలును నేను చెరలో నుండి రప్పింతును, పాడైన పట్టణములను మరలా కట్టుకొని వారు కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు, వనములు వేసి వాటి పండ్లను తిందురు.
పాడైన పట్టణమును మరలా కట్టుకుని వారు కాపురం ద్రాక్ష తోటలు నాటిన త్రాగుదురు, వనములు వేసి తిందురు.
ఒకవేళ నీ ద్రాక్ష తోట పాడైపోతుందేమో, నా పరిస్థితి బహు ఘోరంగా ఎండిపోయింది. అమ్మాయి, సంవత్సరం అందరూ వాగ్దానాలు తీసుకున్నారా? అమ్మా, తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. ప్రతి దినము కూడా వాగ్దానాన్ని ఎత్తుపట్టుకొని ప్రార్థన చేస్తూ, ప్రభువా నువ్వు నాకు ఈ సంవత్సరం ఒక ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇది ఈ సంవత్సరం నీ వాగ్దానం నేను తీసుకున్నాను, నీ వాగ్దానం పట్టుకుని నడుస్తూ ఉన్నాను, నీ వాగ్దానం జీవితంలో నెరవేర్చు ప్రభువా అని మనము ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళరా, ఏ విషయంలో కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి విషయంలో నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రతి విషయంలో నిన్ను ఆదరిస్తున్నాడు. ఏ విషయంలో కూడా దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. మనం అనుకుంటున్నాం, భయపడిపోతున్నాం, దేవుడు నన్ను విడిచిపెట్టేస్తున్నాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేస్తున్నాడు అని నువ్వు ఒకవేళ భయపడిపోతున్నాను, దేవుడు స్పష్టంగా మాట్లాడాడు, నీవు నా సొత్తు. ఏమన్నాడమ్మా ప్రభువారు? నీవు నా సొత్తు, నేను అనుదినము నిన్ను కాపాడుతాను. నువ్వు చేయవలసింది ఏంటంటే నువ్వు నీతిగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి. ఇంకా అలా మనం చెప్పుకుంటూ పోతే చాలా వాక్యాలు ఉన్నాయి ప్రియమైన వారలారా. నేను ఆఖరికి ఒక మాట చెప్పేసి ముగించేస్తాను ప్రియమైన వారలారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనములో, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనము, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటి అన్నిటికంటేను ఊహించిన వాటి అన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, ఆయన మన అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా ఇచ్చే దేవుడు, అన్ని విషయాల్లో నిన్ను ప్రేమించే దేవుడు. ప్రతి ఒక్కరు కూడా ఇంతవరకు విన్న వాక్యాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. నువ్వు నీతిగా ఉంటేనే ఈ ఆశీర్వాదాలన్నీ కూడా నీ మీదకి వస్తాయి. నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే నీ బంధకాలను నువ్వు విడిపింపగలవు. నువ్వు యథార్థంగా జీవిస్తేనే దేవుడు ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నువ్వు పరిశుద్ధంగా లేకపోతే దేవుడు నీ యొద్ద నుండి వేరే చోటికి వెళ్ళిపోతాడు. ఒకవేళ నీ యందు నీతి కనపడకపోతే నీ హృదయాన్ని దాటి వేరే హృదయం దగ్గరికి అయినా వెళ్ళిపోతాడు. ఒకవేళ నిన్ను దాటి వెళ్ళిపోతే నీ బ్రతుకు బహుఘోరం. నీ బ్రతుకు ఏమైపోద్దమ్మా? బహుఘోరం. ఆశీర్వాదం కాదు, బహుఘోరమైన స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు. సమాధానం ఉండదు. కొన్ని కుటుంబాల్లో సమాధానం లేదు.
గొడవలు, భయంకరమైన ఇబ్బందులు, సతమతమైపోతున్నారు. ఆయన దేవుని దగ్గర రావడానికి భయపడుతున్నారు. నువ్వు భయపడనవసరం లేదు. దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఓమే అమ్మే, ఒక ఆడ మనిషిని కానీ, ఒక పురుషుడిని కానీ, ఒక యవనస్తుని కానీ, లోకంలో ఉన్న వారందరూ కూడా నా సొత్తు అంటున్నాడు ఆయన. లోకంలో మనుషులందరినీ కూడా ఏమన్నాడు ఆయన? నా సొత్తు, నీ మీరు నా బిడ్డలు అంటున్నాడు ఆయన. దీంట్లోని మతాలు లేవు. మతాలు ఉన్నాయమ్మా? మతాలు లేవు, కులాలు లేవు, భేదాలు లేవు. ధనవంతుడు లేడు, దరిద్రుడు లేడు, చిన్నవాడు లేడు, పెద్దవాడు లేడు. ప్రతి ఒక్కరు కూడా ప్రభువారు ఒకటే అంటున్నారు, అందరూ కూడా నా శత్రువు, నేను అందరికీ కూడా ప్రభువునై ఉన్నాను అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ లోక ప్రజలందరికీ కూడా నేను ప్రభువునై ఉన్నాడు ఆయన. ఆయన యేసుక్రీస్తు. నువ్వు ఆయన దగ్గరికి రా. ఒకవేళ యేసుక్రీస్తు దగ్గర రావడానికి నువ్వు భయపడుతున్నావేమో, ఈ మైక్ శబ్దం ద్వారా ఒకవేళ నీవేనా మాటలు వింటూ ఉంటే ప్రేమైన సహోదరి, నీ హృదయాన్ని మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, ప్రభు సన్నిధికి రా. ప్రభు గొప్ప ఆశీర్వాదంతో నిన్ను నింపుతూ ఉన్నాడు, గొప్ప వినయముతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను ఏమైనా కోరుకుంటలేదు, నీ డబ్బు అడగట్లేదు ఆయన, నీ ధనం అడగట్లేదు ఆయన, నీ ఆస్తుపాస్తులు అడగట్లేదు ఆయన. నీవు నీతిగా జీవించాలని కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీవు పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. నువ్వు యథార్థంగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. ఈ లోక మాంద్యానికి నువ్వు దూరంగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. ఈ లోకానికి దూరం ఉన్నటువంటి అనేకమైన భక్తులు అనేక రకాలుగా ఆశీర్వదించబడ్డారు. మనము కూడా ఆశీర్వదించబడాలంటే ఈ లోకము, ఈ గ్రంథంలో ఉన్నటువంటి ఆశీర్వాదములను కూడా మన యొద్దకు రావాలనంటే మనము పరిశుద్ధంగా జీవించాలి, యథార్థంగా జీవించాలి, నీతిగా జీవించాలి. అప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం మనం అందరూ కూడా ఆయన ఇస్తాడు. అట్టి.